అలాగే కరడుగట్టిన నేరగాళ్ల మధ్య కేజ్రీవాల్, పక్క సెల్లలో చోటారాజన్, ముజాహిద్దీన్, ఉగ్రవాది రెహమాన్. తిహాడ్ జైల్లో సెల్లోనే ఢిల్లీ ముఖ్యమంత్రి ధ్యానము, యోగా అంట. రోజుకు ఐదు నిమిషాలు ఫోన్లో మాట్లాడేందుకు అవకాశం. పడిపోయిన కేజ్రీవాల్ షుగర్ లెవెల్స్, ఇంటి నుంచి మధ్యాహ్నం, రాత్రి భోజనాలకు అనుమతి అంటూ వార్త. నిద్రలేని రాత్రి, పడిపోయిన షుగర్ లెవెల్స్. తిహార్ జైల్లో మొదటి రోజు కేజ్రీవాల్. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మొదటి రోజు చాలా నీరసంగా ఉన్నారు. రాత్రి కేవలం కొద్దిసేపు మాత్రమే నిద్రపోయినట్లుగా జైలు వర్గాలు వెల్లడించాయి. కేజ్రీవాల్ను తిహార్ జైలుకు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు తీసుకొచ్చారు. సెల్లోకి పంపించే ముందు ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అప్పుడు ఆయన రక్తంలో చక్కెర స్థాయి యాభై కంటే తక్కువ ఉంది. వైద్యుల సూచన మేరకు ఔషధాలు అందించామని జైలు అధికారులు వెల్లడించారు. యాభై కంటే తక్కువ ఉండడం ఏంటో మరి. జైల్లో ఆయనకు ఓ పరుపు, దుప్పట్లు, రెండు దిండ్లు సమకూర్చినట్లు తెలిపారు. మధ్యాహ్నం ఛాయ్, రాత్రి భోజనంగా ఇంటి నుంచి తెచ్చిన ఆహారాన్ని అందించారు. రాత్రి కొద్దిసేపు కటిక నేలపైనే పడుకున్నారని, అర్ధరాత్రి వరకు సెల్లో అటు ఇటు తిరుగుతూ కనిపించారని జైలు వర్గాలు వెల్లడించాయి. వెల్లడించాయో లేదో మొత్తానికి ఇక్కడ బాగా కథనం అల్లారు. మంగళవారం ఉదయాన్నే తన సెల్లో ధ్యానం చేసుకున్న కేజ్రీవాల్కు ఛాయ్, రెండు బిస్కెట్లు అందించారు. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించారు. షుగర్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని ప్రస్తుతం ఆయన జైలు వైద్య జైలు వైద్య పర్యవేక్షణలో ఉన్నట్లుగా అధికారులు వెల్లడించారు. ఇంకా ఏముంది, అది కూడా చదివేద్దాం. మధ్యాహ్నం, రాత్రి భోజనంగా ఇంటి నుంచి తెచ్చిన ఆహారాన్ని అనుమతిస్తామని, రక్తంలో చక్కెర స్థాయిలు సాధారణ స్థితికి వచ్చే వరకు వీటిని కొనసాగిస్తామని చెప్పారు. సెల్ బయట జైలు వార్డర్ అంటే జైలు అధికారితో పాటుగా ఇద్దరు భద్రతా సిబ్బందిని నియమించారు. అత్యవసర సేవల సిబ్బందిని సెల్ సమీపంలో సిద్ధంగా ఉంచారు. సీసీ కెమెరాల ద్వారా ఆయన ఎప్పటికప్పుడు జైలు అధికారులు గమనిస్తూ ఉన్నారు. కోరిన విధంగానే ఆయనకు Ramayanam, Bhagavad Gita, how prime ministers decide అనే పుస్తకాల్ని అందించారు. దీంతో పాటుగా ఆయన మెడలో ఉన్న లాకెట్ను అనుమతించారు. నిబంధనల ప్రకారం ఆయన ఆరుగురు వ్యక్తులను కలిసేందుకు అవకాశం ఉంది. ఆయన భార్య సునీత, ఇద్దరు పిల్లలు, అలాగే వ్యక్తిగత కార్యదర్శి బిభావ్ కుమార్, ఆ ప్రధాన కార్యదర్శి సందీప్ పాఠక్ పేర్లను కేజ్రీవాల్ ఇచ్చినట్లుగా సమాచారం. ప్రస్తుతం తిహార్ జైల్లో నెంబర్ టూ విభాగంలో అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. సో ఇక్కడ ఈ ఎలివేషన్ చూస్తున్నారు కదా, ఈ పత్రికలు ఇచ్చే ఎలివేషన్, ఏ పత్రికలు, విశాలాంధ్ర లాంటి పత్రికలు. అప్పట్లో స్వాతంత్ర సమరయోధుల పోరాటం జరుగుతూ ఉన్నప్పుడు, సమరయోధులు పోరాటం చేస్తూ ఉన్నప్పుడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మన వాళ్ళందరినీ కూడా, మన పోరాట యోధులందరినీ కూడా జైళ్ళలో అణచివేసేవాళ్ళు, జైల్లో పెట్టి అరెస్టులు చేసేవాళ్ళు, ఎడారుల్లో పడేసేవాళ్ళు. అక్కడ వారు పడినటువంటి అవస్థల్ని అప్పుడు ఉన్నటువంటి అరాకొరా పత్రికలు, దేశభక్తి పత్రికలు ఎలివేట్ చేసేవి. వాళ్ళు ఏ విధంగా పస్తులు పొందేవాళ్ళు, ఏ విధంగా కష్టపడేవారు, ఏ విధంగా నరకం చూసేవాళ్ళు, గోడలపైన ఏ విధంగా కవితలు రాసేవాళ్ళు అనే విషయాల్ని చెప్పేవాళ్ళు. అది భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ప్రేరణ కలిగించేది, ఒక రక్తం ఉడికించేలా చేసేది, ఐక్యత కనబరిచేది. సో ఇప్పుడు ఖలిస్తానీతో లింకులు పెట్టుకొని లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్లో లోపలికి వెళ్ళిపోయినటువంటి కేజ్రీవాల్ గురించి అలాంటి ఎలివేషన్స్ని ఇస్తూ ఉన్నారు. బయట ఉన్నటువంటి ఆప్ నేతలు కూడా ఆయన ఒక దేశభక్తుడు అనేలాగా ఎలివేషన్స్ ఇస్తూ ఉన్నారు. సో ఇక్కడ తొమ్మిది సార్లు సమన్లు ఇచ్చినా తప్పించుకొని తిరిగినటువంటి వాడు, పన్ను చేసినటువంటి ఆరోపణల రీత్యా ఆలోచిస్తే ఖలిస్తానీతో లింకులు పెట్టుకున్నవాడు, ప్రత్యేకించి మన భారతదేశంలో పంజాబ్ అనే మొక్క విడిపోతే ఆ పంజాబ్ని ప్రత్యేక దేశం చేసి దానికి ప్రధానమంత్రి కావాలని కలలు గన్నివాడు కళ్ళగన్నివాడు. ఈ విధంగా ఇన్ని రకాలైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కేజ్రీవాల్ ఒక దేశభక్తుడుగా ఆయన్ని జైల్లో మగ్గింప చేస్తున్నట్లుగా ఎలివేషన్స్ ఇస్తున్నారే, ఇది ఇది ఒక రకంగా ప్రజల్ని తప్పుదారి పట్టించేటటువంటి విధానం కాదా? ఇవి పత్రికలు వ్యవహరించాల్సినటువంటి విధానమా? ఆలోచించండి.